రెండు నిమిషాలు ఆలస్యమైతే ప్లేట్లో అతిథి దేవో భవ. చేతిలో ఉన్న అక్షంతలు పల్లెంలో ఉన్న కుడుకలో వేసి నమస్కారం చేసుకోండి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. మళ్ళీ అక్షింతలు పట్టుకోండి, మమ అనుకోండి. ఉపాత్త సమస్తాక్షయ ద్వారకా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. ఒకసారి మీ మనసులో మీ గోత్రం చెప్పుకోండి. గోత్రోద్భవస్య మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య మీ ఆవిడ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య. అక్షరాభ్యాసం చేసి పిల్లల పేర్లు చెప్పుకోండి. అన్నప్రాసం చేసే పిల్లల పేర్లు చెప్పుకోండి. సపుత్రస్య పుత్రికస్య సహకుటుంబస్య. అందరూ ఒక ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య ప్రణవ శ్రద్ధ మేధ జనన సిద్ధ్యర్థం విమల విజ్ఞాన వాక్పటుత్వ ప్రసాద సిద్ధ్యర్థం అక్షర స్వీకార మహోత్సవం అహం కరిష్యే. అన్నప్రాసన వాళ్ళు చెప్పండి. మమ పుత్రస్య పుత్రికస్య మధురవాక కార్యేషు సర్వదా. అలా చేతిలో ఉన్న అక్షింతలు పూలు పల్లెంలో ఉన్న కుడుకలో పెట్టి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతే నమః. ప్రార్థన పూర్వక భక్తిపూర్వక శ్రద్ధపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షింతలు పూలు తీసుకోండి. అక్షింతలు పూలు తీసుకోండి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మా పిల్లలకి చక్కటి విద్యని, మంచి లక్షణాలని, ప్రణవ శ్రద్ధ మేధలని ప్రసాదించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకోండి.
అన్నప్రాసన వాళ్ళు మా పిల్లలకి మధురమైన వాక్కు రావాలి అని నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చేతిలో ఉన్న అక్షింతలు పూలు పలక మీద పెట్టండి. అన్నప్రాసన వాళ్ళు కుడుకలో వేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అందరూ అక్షింతలు తీసుకోండి. మనసులో సరస్వతి నమః అనుకుంటూ పలక మీద అక్షింతలు వేస్తూ ఉండండి. అన్నప్రాసన వాళ్ళు కుడుకలో అక్షింతలు వేస్తూ ఉండండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నఖచిత హేమసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి, అలంకరణార్థే ఆభరణార్థే అక్షతాన్ సమర్పయామి. అమ్మ అక్షింతలు అక్కడ వేసేసి పసుపు కుంకుమ వేయండి. హరిద్రంచమయాని తం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి వరవల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి. అమ్మా పూలుంటే పూలు, పూలమాలంటే పూలమాల, పూలదండ ఉంటే పూలదండ, పూలుంటే విడిపూలుంటే విడిపూలు చేతిలో పట్టుకోండి, పూలు లేకుంటే అక్షింతలు పట్టుకోండి. పూలమాల పట్టుకున్నారా? నేను చెప్పే శ్లోకాలు చెప్పండి. ఓం ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగన్మాత, షష్ఠం వాగీశ్వరి తథా కౌమారి, సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిధాత్రీ చ, దశమం వరదాదిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి ప్రాభృతి ద్వాదశ నామాని సమర్పయామి. చేతిలో ఉన్న పూలు పూలమాలన్నీ పలక మీద పెట్టండి. అన్నప్రాసన వాళ్ళు కుడుకలో వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అమ్మవారి దగ్గర దీపం ఉంటుంది, అక్కడ నుండే నమస్కారం చేసుకోండి. ధూపం భావయామి స్థాపిత ప్రత్యక్ష జ్యోతి దీపం దర్శయామి శుద్ధ సమర్పయామి. అమ్మ పండ్లుంటే పండ్లు పెట్టుకోండి, పండ్లు ఉంటే పండ్లు పెట్టుకోండి, పండ్లు లేని వాళ్ళు రెండు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. స్వీట్ ఉంటే స్వీట్ పెట్టుకోండి. అమ్మ అన్నప్రాసన వాళ్ళు గిన్నెలో అన్నం పెట్టుకున్నారు కదా, అది కుడుక దగ్గర పెట్టుకోండి. అమ్మ మీరు పెట్టుకున్న ఫలాలు పలకకి ఐదు సార్లు నివేదనగా చూపించండి. విద్యా సరస్వతి నమః. అమృతోపహార నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. అన్నప్రాసన వాళ్ళు కుడుక కుడుకకు చూపించాలి ఇట్లా అన్నాన్ని. విద్యా సరస్వతి నమః. అమృతోపహార నైవేద్యం నివేదయామి. అందరూ రెండు అక్షింతలు తీసుకొని పలక మీద వేయండి. అన్నప్రాసన వాళ్ళు కుడుక దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తాంబూలాది సకలోపచార పూజాన్ సమర్పయామి. అమ్మ పలక మీద చేయి పెట్టండి. అన్నప్రాసన వాళ్ళు కుడుక దగ్గర చేయి పెట్టండి. చెప్పండి, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వాగీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తు మే. ఆ చేయి తీసుకుని కలకడుకోండి. పలక మీద పూజ చేసిన అక్షింతలు ఉన్నాయి కదా, అవి తీసుకొని పిల్లలకు వేయండి. అన్నప్రాసన వాళ్ళు చెప్పండి, మధురవ భవ, మధురవ భవ, మధురవ భవ. మేనమామ వస్తే మేనమామతో అన్నం తినిపించండి. అమ్మ తర్వాత అక్షరాభ్యాసం చేసే పిల్లలని మీ ఎడమ కాలు మీద కూర్చోబెట్టుకోండి. అక్షరాభ్యాసం చేసే పిల్లలని మీ ఎడమ కాలు మీద కూర్చోబెట్టుకోండి. మీ పిల్లల కుడి చెవిలో నేను చెప్పే శ్లోకం చెప్పండి. చెప్పండి, చెవిలో చెప్పాలండి. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ సిద్ధం నమః. అమ్మ పలక మీద పూజ చేసిన అక్షింతలు తీసుకొని మళ్ళీ ఒకసారి పిల్లలకు వేయండి. శతమానం భవతి శతాయు ప్రతిష్టతి. అమ్మ పలక మీద పూలదండ ఉంది కదా, అది తీసుకొని పిల్లలకు వేసేయండి. యోపాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఆ తర్వాత పలక కింద పెట్టి బియ్యపు పళ్ళెం చేతిలోకి తీసుకోండి. పలకను కింద పెట్టి బియ్యపు ప్లేట్ని చేతిలోకి తీసుకోండి. మీ పిల్లల చేత బలపం పట్టించండి. మీ పిల్లల చేత బలపం పట్టించండి. ఆ బియ్యంలో శ్రీ అనే అక్షరం రాయించండి. బియ్యంలో శ్రీ అనే అక్షరం రాయించండి. రాయించండి. శ్రీ శ్రీ శ్రీ. మా బియ్యంలో శ్రీ రాయించారా? పళ్ళెం కింద పెట్టేయండి. పలక తీసుకోండి. పలక మీద ఉన్న ద్రవ్యాలు పళ్ళెంలో వేసేయండి. పలక మీద ఉన్న ద్రవ్యాలు బియ్యపు ప్లేట్లో వేసేయండి. పలక మీద అక్షరాలు ఉన్నాయి కదా, అక్షరాలు దిద్దించండి పిల్లలతో. రాయించండి. శ్రీ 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 ఓం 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 నమః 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 శివాయ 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 సిద్ధం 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 నమః నమః నమః. విద్యా సరస్వతి మాతాకి. అమ్మ రాయించాక పిల్లలకి పలక ఇచ్చేసండి, వదిలేసండి వాళ్ళకు. వాళ్ళకు వదిలేసండి.